ೋ ವೆಲ್ಕಮ್ ಬ್ಯಾಕ್ ಟು ಮೈ ಯೂಟ್ಯೂಬ್ ಚಾನಲ್ ನೇತ್ರಾವತಿ ಆನಂದ್ ಕನ್ನಡ ಬ್ಲಾಗ್ಸ್ ಎಲ್ಲರೂ ಹೇಗಿದ್ದೀರಿ ಎಲ್ಲರೂ ಚೆನ್ನಾಗಿದ್ದೀರಾ ಅಂತ ಅನ್ಕೊತಾ ಇವತ್ತಿನ ವಿಡಿಯೋ ಸ್ಟಾರ್ಟ್ ಇದ್ದೀನಿ ಫ್ರೆಂಡ್ಸ್ ಬೆಳಗ್ಗೆನೇ ಇದ್ದು ನೈಟ್ ಪೂರ ಕೌಶಿಕ ಮಲಗಿಲ್ಲ ಯಾಕಂದರೆ ಅವ್ನಿಗೆ ಫುಲ್ ಜ್ವರ ಬಂದಿದ್ದು ದೂರ ಐತ್ರೀ ಎಲ್ಲ ಹಾಗಾಗಿ ಸಡನ್ನಾಗಿ ಹಾಸ್ಪಿಟ್ಲಿಗೆ ಹೋದ್ವಿ ನಾವು ಗದಗ ಹೋದ್ವಿ ಇವತ್ತು ಗದಗ ಹೋಗ್ಬೇಕಂದ್ರೆ ಸಿಕ್ಕಾಪಟ್ಟೆ ದೂರ ಇದೆ ಹಾಗಾಗಿ ಎಲ್ಲ ಸ್ನಾನ ಅದನ್ನು ಮಾಡಿಕೊಂಡು ಹೋದ್ರಾಯ್ತು ಅಂತ ಹೋದ್ವಿ ಆಮೇಲೆ ಅಮ್ಮ ನಾನು ಹೋದ್ವಿ నోడి బేగ బేగన ఎద్దు బెగ్గే బస్ అదకే హోదవి బస్ అంతూ తున్న రేష్ ఇప్పుడు ఫ్రెండ్స్ ఇది బస్టాపల్ బ్వి ఆయే నమ్మక్క ఫోన్ వచ్చి నోడి నమ్మ కౌశిక నగడి జ్వర జాస్తి ఇవు నాం గదగా హివత్తు అది హోదమే వట్ే హసీత ఇది అంతా అది అని ఇష్టవాదు వడ ఇడ్లీ వడ తోటె తిందు ఆమె స్వల్పత్తు కుత్కొవి ఆమె పాళె నమ్దు హన్నకే హన్నొందనే పాళెయిత తు రిరుగుత ఇది దవాఖాన గదగ అర్వి హాస్పిట్ అంతా హి నీ ఉగీ తోర్స్కుంటు బందే మరి కై్యాలి చూజీ పెట్టారు చూ ఇంజెక్షన్స్పెక్కు నాము నమ్మ నోడి యాత ఆట ఆడతాయి యూ కడస్తూ సుమ్మే ఆట ఆడతాయి తుంబే జన ఇరు నోడి ఈ థర్ ఇవ్వు ఎలా ఒకగడే ఆస్పెట్లు ఇష్ట జన అంతూ ఇద్దరు ఊరిదెలమే నమ్మ ఇప్పుడు అదన్నె ముగ్స్కుంటు బందీ సిరట్టి బస్ వేట్ మార్తాద్వి నమ్ముచి నోడి బస్టాపల్ యావర ఆట ఆడతాయి అంత మరి అది గో తు రష్ ఇప్పుడు బస్సు నన్ను వీడియో మనకి బంద్వి మన బ స్వల్ప జ్వర కడిమే ఆగి హాస్పిట్ హోదమే నోడి కైయ్ చూచిబిట్ట సుమ్ ఇత ఇలా కిరికీరి మాట్ బరీ ఆతా ఎత్గో ఎత్గో అంత హెంకే మి ఆట హచ్చే నమ్మమ్మ చిన్ని కర్కొండ్రు నోడి ఈ విడియో ఇష్ట లైక్ మిషర్ కమెంట్ మి సబ్స్క్రైబ్ మి ప్లీజ్ సపోర్ట్ మి